అందరికీ నమస్కారం. ప్రియమైన ప్రజలారా, మీకు ఒక ముఖ్య విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈరోజు మన దేశంలో కాదు, మన రాష్ట్రంలో కానీ ఎక్కడ చూసినా విపరీతంగా ప్రజాధనం వృధా అవుతూ ఉంది. ఏ రూపంలో వృధా అవుతుందో మీకు చక్కగా వివరిస్తాను. మీరు అర్థం చేసుకొని నాకు సహకరించండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. ముఖ్యంగా ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా, అది చిన్నదా పెద్దదా ఏ పార్టీ అవనా, అధికారంలోకి వస్తే ప్రజాధనం ఏ విధంగా దుర్వినియోగం అవుతుందన్న దానికి నిదర్శనం ఏంటంటే, ఉదాహరణకి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇక వీళ్ళ ప్రచారానికి హద్దు లేదు, అదుపు లేదు. ఏ విధమైనటువంటి ప్రచారం? వాళ్ళ పార్టీ రంగులు వేసుకోవడం, వాళ్ళ ఫ్లెక్సీలు కొట్టుకోవడం, వాళ్ళ ప్రచారాలు పెంచుకోవడం, ఇదంతా ప్రజాధనం వృధా కాదా? ఒక్క నియోజకవర్గంలో ఉదాహరణకి మన మన్యం జిల్లా సాలూరు నియోజకవర్గంలో శ్రీమతి గుమ్మడి సంజీవరాణి గారు మంత్రి గారు ఈరోజు పుట్టినరోజు అట. ఆ పుట్టినరోజు సందర్భంగా ఇంటికి ఒక ఫ్లెక్సీ, అడుగు అడుగుకు ఒక ఫ్లెక్సీ. ఇక్కడే కాదు, దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇదే తంతు. వాళ్ళకు పుట్టినరోజు అయితే ఫ్లెక్సీ, వాళ్ళ పిల్లలు వానీల పండుగ అయితే ఫ్లెక్సీలు, వాళ్ళ ఇంట్లో పండుగ అయితే ఫ్లెక్సీలు. ఇదంతా ప్రజాధనం కాదా? ఇది వృధా కాదా? ఇలాంటి ఆర్భాటాలకు ప్రచారాలకు గత ప్రభుత్వం కూడా చాలా సర్వ చేసింది. లక్షల కోట్ల రూపాయలు ఈ ప్రచారానికి రంగులు వేయడానికే ప్రజాధనం దుర్వినియోగం జరుగుతూ ఉంది. అవునంటారా కాదంటారా? వాస్తవమా అవాస్తవమా? ఖచ్చితంగా మీరు ప్రజలు నేను ముందు చెప్పే రూపంలో మీరు అవునైతే సబ్స్క్రైబర్, కాదంటే నాకు కామెంట్ చేయండి. కనుకనే సుప్రీంకోర్టు ఏమో సర్వోన్నతమైన న్యాయస్థానము సుప్రీంకోర్టు ఈ పేదలంతా ఉచితాలు పొంది తింటూ తాగుతూ తిరుక్కుంటూ సోమరిపోతులై పరాణదీవులై బ్రతుకుతున్నారని చెప్పేసి వ్యాఖ్యలు చేసింది. నేను ఇప్పుడు అడుగుతున్నాను, అయా సుప్రీంకోర్టు వారు, ఇలాంటి ప్రజాధనం వృధా అవుతుంది. ఈ ఫ్లెక్సీలు ఆర్భాటాలు ప్రచారాలకి సంబంధించి ఇలాంటివి మీరు నిషేధించలేరా? ప్రజాధనం చాలా సులువుగా అవుతుంది. ప్రతి ఇంటి మీద అనుమతి ఉన్నా లేకపోయినా ఇంటి పక్కనే రోడ్డు అంచుల్లో దారుల్లో దారులు కనబడకపోయినా వీటి వల్ల యాక్సిడెంట్లు కూడా చాలా జరిగినటువంటి కార్నర్లో బ్యానర్లు కట్టి యాక్సిడెంట్లు కూడా జరిగినటువంటి పరిస్థితులు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఆ డ్రైవర్లకి కనిపించక ఆ మలుపుల్లో.